తెలంగాణ ప్రభుత్వం వికలాంగులకు, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు, బీడీ కార్మికులకు, HIV బాధితులకు, డయాలసిస్ పేషెంట్లకు వీళ్ళందరికీ ప్రభుత్వం మాత్రం త్వరలో మాత్రం చాలా గుడ్ న్యూస్ చెప్పబోతుంది. ఆసరా పింఛన్స్ డబ్బులు మాత్రం ప్రభుత్వం పెంచబోతుంది. ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడే ఎందుకు పెంచుతామని అంటుంది అంటే ప్రభుత్వం చాలా లేటు చేసింది కాబట్టి ఇప్పుడు మాత్రం పెంచక తప్పదని పెంచుతామని చెబుతున్నారు. ఈ వీడియో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది ఏమి చెప్పామో మేము. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కామెంట్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఆసరా ఛానల్. తెలంగాణ ప్రభుత్వం వికలాంగులకు అందరికీ మాత్రం ఆసరా పింఛన్స్ తీసుకునే అందరికీ మాత్రం పింఛన్ డబ్బులు ఏప్రిల్ నుంచి పెంచుతామని చెబుతున్నారు. ఆసరా పింఛన్స్ డబ్బులు తీసుకునే అందరూ మాత్రం 44 లక్షల మంది ఉన్నారని ప్రభుత్వం చెబుతుంది. ఇప్పుడు వాళ్లకు డబ్బులు పెంచితే మాత్రం డబులు అవుతుందని చెబుతున్నారు. ప్రభుత్వం చెప్పినట్టు 6,000 ఒకవేళ పెంచితే, 4,000 పెంచితే డబ్బులు 22 కోట్లు మాత్రం అవుతుందని చెబుతున్నారు. ఈ డబ్బులు ప్రభుత్వం ఇన్ని డబ్బులు ఇస్తే మాత్రం ఇప్పుడు ఆర్థిక శాఖను ఈ డబ్బులు ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి తేవాలి డబ్బులు, ఇంతమందికి ఇస్తే దశల వారీగా ఇవ్వాలా, ఒకేసారి ఇవ్వాలా అని వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు ప్రభుత్వం. ఒకవేళ వికలాంగులకు ఆసరా పింఛన్స్ డబ్బులు వృద్ధులకు అందరికీ దశల వారీగా పెంచితే మాత్రం ఒకవేళ సంవత్సరానికి 1000 రూపాయల నుంచి కొంత మొత్తంలో కేటాయిస్తూ అలా సంవత్సరం పూర్తి అవ్వగానే రెండో సంవత్సరంలో కూడా అలానే కేటాయిస్తూ దశల వారీగా పింఛన్ డబ్బులు కేటాయిస్తూ ఇస్తారనిపిస్తుంది. ఒకేసారి ఇవ్వకుండా ఒకవేళ ప్రభుత్వం మాత్రం వీటిపైన సీరియస్గా ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తుంది అనిపిస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలో ముఖ్యమైనది ఈ ఆసరా పింఛన్సే కాబట్టి దీన్ని ఎలాగైనా ఆసరా పింఛన్స్ పెంచి డబ్బులు వృద్ధులకు వికలాంగులకు ఇవ్వాలని అనుకుంటుంది. అందుకే ఆర్థిక శాఖని దీనిపైన సీరియస్గా ప్రయత్నాలు చేయమని, అసలు డబ్బులు ఎంత అవుతుంది చెప్పమని చెబుతున్నారు.
ఇప్పుడు ఇస్తున్న పింఛన్ డబ్బులకి మాత్రం ఒకవేళ 500 పెంచితే, ఒకవేళ 1000 రూపాయలు పెంచితే మాత్రం ప్రభుత్వం పైన కొంచెం భారం తగ్గుతుంది. ఒకవేళ ఎక్కువ ఇవ్వాలి అనుకుంటే ప్రభుత్వం పైన భారం ఎక్కువ ఉంటుంది. అందుకే వీటిపైన అసలు ఎంత కేటాయిస్తే బాగుంటుందని ప్రభుత్వం లెక్కలు వేసుకుంటుంది. ఈ డబ్బులు కూడా ఏప్రిల్ నుంచి ఇస్తామని చెబుతున్నారు. 2026లో మార్చిలో మాత్రం బడ్జెట్ సమావేశం జరుగుతుంది. అప్పుడు కేటాయిస్తేనే డబ్బులు ఆసరా పింఛన్స్ ఎంత కేటాయిస్తున్నారో అప్పుడు తెలుస్తుంది. అప్పుడు దాకా ఈ పాత పింఛన్సే ఇస్తారు. కొత్త పింఛన్స్ రావాలంటే ఏప్రిల్ దాకా ఆగాల్సిందే.